శ్రీగురుభ్యో మహా శ్రీమణమహనాధిపతి అన్నమ దైవ దర్శనం యూటో ప్రేక్షక మహాశయులకు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు క్రోధినామ సంవత్సరములో ద్వాదశ వారి ఫలితాల్లో వారి యొక్క గ్రహచార గోచారాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి చిరు ప్రయత్నము మకా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తర నక్షత్రము ఒకటో పాదము సింహరాశిలోకి వర్తిస్తాయి సింహరాజు వారి యొక్క ఆదాయము రెండో వ్యయము పద్నాలుగుగా ఉన్నది రాజ్యపూజం రెండు అవమానం కూడా రెండుగానే ఉన్నది ఇక సింహరాజు వారి యొక్క గ్రహచార గోచారాలను పరిశీలించగా ధన కుటుంబకారకుడైనటువంటి గురుడు పదవ రాహు రాహువు అష్టమస్థానమునందు ఈ సంవత్సరం ప్రారంభం నుండి పోరాట నరకమైన జీవితాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి శారీరకంగానో మానసికంగాగానో ృంగధీయును శరీరంలో ఆరోగ్య బాధలు నేత్రపీడలు పీడలు మందత్వము అనిరుత్సాహంగా ఉంటుంది అవమానకరకమైన పనులు అపనిందలు రావలసిన సొమ్ముకు ఆటంకాలు వస్తాయి ఇవ్వవలసిన మాత్రమో తప్పగా ఇవలసి వస్తుంది ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక రకంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేక ఊహించని సంఘటన జరుగును ప్రారంభంలో కష్ట నష్టాలు కనిపించినప్పటికీనో చివరకు ఆదాయము రాజ్యభుజత కొంతమూరకు కలిగించును బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు తప్పక లభిస్తాయి మీ యొక్క తెలివితేటల వలన కొన్ని గడ్డు సమస్య నుండి బయటపడగలుగుతారు కలత్ర సంతాన పీడలు ధన వ్యయము ప్రయాణాలలో ధన నష్టము చోర భయము ప్రతి విషయంలో ఆందోళన భయం కలిగే అవకాశాలు ఉన్నాయి నేత్ర కంట హృదయ బాధలు కొన్ని సందర్భాల్లో తప్పవు ఏ చిన్న కార్యము తలపెట్టినా కూడా ఆడవారి సలహాలు తీసుకున్నట్లయితే చాలా శుభదాయకంగా ఉంటుంది వారి ప్రమేయంతో మీ జీవితం ముందుకు సాగించండి బంధుమిత్ర వర్గం వారితో సమయస్ఫూర్తిగా మెలగాలి ఊహించని అద్భుత సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి కొన్ని విషయాల్లో కొద్దిలో తప్పించుకోనగలుగుతారు ఆధ్యాత్మికంగా కూడా దైనందిన కార్యాల్లో కూడా అభివృద్ధి కనిపిస్తుంది ఈ సంవత్సరము ఉద్యోగులకు అంత అనుకూలంగా ఉండదని చెప్పుకోవచ్చు రాహు శను శని గ్రహాల ప్రభావం వల్ల అసంతృప్తి విఆర్ఎస్ కూడా తీసుకోవాల్సి వస్తుంది అనే ఆలోచనతో మోడల్లో నిలకడ ఉండదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు అధికారుల వల్ల ఇబ్బందులు పర్మినెంట్ కాని వారికి సంవత్సరం కూడా నిరాశ మిగిలే అవకాశం ఉంటుంది నిరుద్యోగులకు చాలా ఆశాజనకంగా ఉండదు కానీ ఏదో ఒక చిన్న ఉద్యోగమైనా కూడా లభించి గృహ నిర్మాణాలు నూతన వాహన ప్రాప్తి చేసుకుంటారు రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా గడ్డి కాలంగానే ఉందని చెప్పుకోవచ్చు రాహు బలం లేని కారణంగా మీపై నిందారోపణలు వస్తును ప్రజల్లో గుర్తింపు ఉండదు అధిష్టాన వర్గంలోనూ పేరు ఉండదు ఏ పదవి వచ్చే అవకాశం కూడా లేదు ఉన్న పదవులో కోల్పోయే అవకాశాలు ఉన్నాయి తగు జాగ్రత్తగా ఉండాలి ఎన్నికల్లో పోటీ చేసినా కూడా ఓటమి పాలే అవకాశాలు ఉన్నాయి ఆర్థిక ధనవ్యమం స్థిరాస్తులను పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి జాగ్రత్తగా ఉండేది మీరు ఎక్కువగా నమ్మిన వారే దగా చేస్తారు కళాకారులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండదు టీవీ సినిమా రంగంలో ఉన్నటువంటి గాయని గాయకులు వర్గం వారికి సాంకేతిక నిపుణులకు విజయాలు లభించక నూతన అవకాశాలు కూడా కోల్పోతారు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు తప్పవు అవకాశాలు ఇతరులకు పోతాయి అవార్డులు కూడా మీకు అన్యాయం చేస్తాయి వ్యాపారులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది ఆశించినంత లాభాలు రాకపోయినా కూడా నష్టాలు మాత్రం రావనే చెప్పుకోవచ్చు సిమెంటు ఇసుక ఇను మొదలు గృహ సంబంధ వ్యాపారులకు రాణింపు ఉంటుంది బంగారము వెండి వ్యాపారులకు నష్టాలు సరుకులు నిల్వ చేయవారికి పరవాలేదు అనిపిస్తుంది జేంటు వ్యాపారుల వారు భాగస్వాములతో విభేదాలు వచ్చి విడిపోయే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ ప్రైవేటు కాంట్రాక్టుదారులకు సరైన సమయంలో బిల్లు రాక నష్టాలు నూతన కాంట్రాక్టులు లభించవు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి కొద్దిగా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి అనుకూలంగానే ఉంటుంది విద్యార్థులకు ఈ సంవత్సరం అంతా కూడా ఆనుకూలంగానే ఉండును జ్ఞాపశక్తి కూడా పొందగలుగుతారు చదువులపై ఉన్న శ్రద్ధ బాగానే ఉంటుంది చెడు స్నేహములు ఇతర వ్యాపకముల వల్ల పరీక్షల్లో మార్కులు స్వల్పంగా తగ్గును ఉత్తీర్ణులు మాత్రం అవుతారు ఇంజనీరింగ్ మెడిసిన్ సేట్ ఈసేట్ ఆసేట్ పాలిటెక్నిక్ మొదలగు ఎంట్రన్స్ పరీక్ష వ్రాయవారు మంచి ర్యాంకులు పొందిన కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లను పొందలేకపోతారు గట్టిగా ప్రయత్నం చేయాలి వ్యవసాయదారులకు సంవత్సరము మొదటి పంట కంటే రెండవ పంట బాగానే ఫలిస్తుంది కొత్త రుణాలు చేయవలసి వస్తుంది కలుదారులకు ఇబ్బందుల ఇబ్బందిగానే ఉంటుందని చెప్పుకోవచ్చు గృహంలో అశాంతి విరోధాలు ఉండును చేపలు రొయ్యల చెరువుల వారికి విపరీతమైనటువంటి నష్టాలు వస్తాయి పంట వేయకపోట చాలా మంచిది పోల్ట్రీ రంగం వారికి కూడా నష్టాలు వాటిల్లే అవకాశం ఉన్నది ఈ సంవత్సరం అంతా కూడా స్త్రీలకు అనుకూలంగా ఉండదనే చెప్పుకోవచ్చును భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాడా మాడా పట్టింపు విరోధాలు ఏమి మాట్లాడినా కూడా విరోధమా అన్నట్లుగా ఉంటుంది కొన్ని ముఖ్యమైన సమస్య ఎదుర్కొంటారు విలువైన వస్తువులు కూడా పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి దొంగల వల్ల భయము ఉద్యోగాలు చేయవారికి దూర ప్రాంతాలకు బదిలీలవుతాయి గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ డెలివరీ అవుతుంది పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం చక్కగా కనిపిస్తుంది వివాహం కాని వారికి ఈ సంవత్సరము ప్రథమార్థంలో అవకాశం లేదు గురుబలం తక్కువగా ఉన్నది మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహ సంచారం చాలా మిశ్రమంగా ఉందని చెప్పుకోవచ్చు అన్ని వర్గాల వారికి కొన్ని కొన్ని ఇబ్బందులు తప్పవనే చెప్పుకోవాలి మీ యొక్క శక్తి సామర్థ్యాలు తెలివితేటలు ధైర్య సాహసాల వల్ల ఫలితాన్ని కూడా సాధించలేకపోతారు ప్రతి చిన్న విషయంలో కూడా యోచించి మసులుకోవడము చాలా మంచిది ఈ రాశి వారందరూ కూడా చక్కగా మంగళవారము శనివారము సోమవార నియమాలు పాటించాలి ఆయా రోజుల్లో మనకు దగ్గర మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి హనుమంతుడి దేవానికి వెళ్ళేసి చక్కగా దర్శించుకోవాలి అదేవిధంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం కూడా కొద్దిగా ధైర్యాన్ని ఇస్తుంది అదేవిధంగా ఓం నమ శివాయ అనేటువంటి శివపంచాక్షర మంత్రాన్ని జపిస్తూ ఉండండి రావుగ్రహానికి శనిగ్రహానికి జపాలు హోమాలు దానాలు చేసినా కూడా శుభదాయకంగా ఉంటుంది శ్రీ గురుభ్యో నమ శ్రీ మహా ఘనాధిపతి అన్నమ దైవదర్శనం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో వృచ్చిక రాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకోవడానికి చిన్న ప్రయత్నం చేద్దాము విశాఖ నక్షత్రము నాలుగవ పాదము అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్టాక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు వృక్ష రాశిలోకి వర్తిస్తాయి వృశ్చిక వారి యొక్క ఆదాయము ఎనిమిది భీము పద్నాలుగు రాజ్యభూజము నాలుగు అవమానము ఐదుగా ఉన్నాయి రాశి వారి యొక్క గ్రహచార గోచారాలను పరిశీలించక ధన కుటుంబ గౌరవకారకులైన గురుడు ఏడవ స్థానములు సంచారము రాహుకేతువులు ఐదు పదకొండవ స్థానంలో సంచరించడం వల్ల అన్ని రంగాల్లో జయంగానే ఉంటుంది మీ ఆశయములు మనోవాంఛలు సిద్ధిస్తాయి ఏ విషయంలో దిగి వ్యవహరించినా కూడా మీ ప్లాన్లు చక్కగా సాగి ఫలిస్తాయి లోగడ వదిలివేసిన వ్యవహారాలు కలిసి వస్తాయి అధికారుల యొక్క అనుగ్రహము బాకీలు కూడా వసలవుతాయి మహోన్నతికి రాగలుగుతారు ఇళ్ళనాడి శరీర ప్రభావం ఉండను జీవనం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది జీవితాధిక్యత అన్ని రంగాల్లో కూడా ఉన్నటువంటి వారికి ఉన్నత స్థితి ధనధాయమునకు స్వల్ప అవమానకరమైనటువంటి మాటలు పనులు ఇతరులకు బాధ కలిగించేవి చేస్తే కానీ మీకు జయం చేకూరదు ఆడవారి యొక్క ప్రోద్బలముతో ఉత్సాహంగా ఉత్సాహ ప్రోత్సాహాలు సిద్ధించడం మానసిక ధైర్యము సూక్ష్మబుద్ధి యోచనస్తితో మీరు ముందుకు ఒప్పుకోగలుగుతారు దూర ప్రయాణాలు తీర్థయాత్ర చేయుట స్థిరాస్థిరాస్తి వృద్ధి జరుగును జన్మశని కుజుల వలన కుటుంబంలో కలతలు భార్యాబిడ్డల భార్యాబిడ్డలు భార్యాబిడ్డల వల్ల మధ్య మధ్య స్వల్ప ఈతి బాధలు వచ్చిన గురుబలం వల్ల వాటిని చివరికి చివరి నిమిషంలో పరిష్కారం చేసుకోగలుగుతారు గతంలో ఆగిపోయినప్పుడన్నీ కూడా జయంగా ఉంటాయి ఆధ్యాత్మిక సాధన పుణ్య నదీ స్నానం అధికార ప్రాబల్యం వ్యవహారాదులు పరిష్కారమే సొమ్ము చేతికందుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది ఆనందమైనటువంటి జీవనం లభించును ఈ సంవత్సరము ఉద్యోగులకు గ్రహచారం బాగానే ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు అనుకూలంగానే ఉంటుంది దూర ప్రయాణాలు దూర ప్రాంతాలకు బదిలీలు జరగను అధికారులు వల్ల లాభాలు కుటుంబంలో సౌక్యంగా ఉంటారు జాగ్రత్తగా ఉండేది ప్రైవేటు సంస్థల్లో పనిచేవారికి కొంత పరవాలేదు కానీ ఆర్థిక పరిస్థితులు మాత్రం అనుకూలించవని చెప్పుకోవాలి పర్మినెంట్ కాని వారికి పర్మనెంట్ అవుతుంది ఫ్యాక్టరీలో ఓపెన్ చేయ వారికి కార్మికులకు బోనసు లభించి ఆనందంగా జీవిస్తారు నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి నూతన వాహనాలు కూడా లభిస్తాయి రాజకీయ నాయకులకు గురుబలం వలన ప్రజల్లో విశ్వాసం పొందగలుగుతారు పార్టీలోనూ ప్రజల్లోనూ పేరు ప్రఖ్యాతుల పెరుగును ఏదో ఒక పదవి తప్పక పొందగలుగుతారు ఎన్నికల ఎందు పూటాపూటీ విజయం సాధించగలుగుతారు ఇలనాడు శని ప్రభావం వల్ల ఖర్చులు అధికంగానే ఉంటాయని చెప్పుకోవాలి కొన్ని కొన్ని సందర్భాల్లో ఆస్తులు కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి శత్రువులు మాత్రము డీల పడతారు ఈ సంవత్సరం కళాకారులకు కాలమని చెప్పుకోవాలి టీవీ సినిమా రంగాల్లో ఉన్నవారికి నటీర వర్గం వారికి గాయని గాయకులకు సాంకేతిక ఆర్థిక నిపుణులు విజయం సాధిస్తారు నూతన అవకాశాలు బాగా కలిసి వస్తాయి కొత్తగా వచ్చిన వారు ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు కానీ ఆర్థికంగా కొంత మేరకు ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు ఈ సంవత్సరం వ్యాపారులకు అందంత మాత్రమే అన్ని రకాల వ్యాపారస్తులకు ఆశించినంత లాభాలు పొందలేరు కొంతమందికి వారి వ్యాపారాలు ముదడను ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి రావలసిన బాకీలు రాక ఇవ్వవలసినటువంటి తప్పక ఇస్తారు ఆస్తులు కూడా అమ్ముకోవలసిన అవసరం వస్తుంది రిటైల్ మరియు హోల్సేల్ వ్యాపారస్తులకు పర్వాలేదు ఇనుము సిమెంటు ఇటుక మొదలకు వ్యాపారస్తులకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి కొత్త పనులు లాభించవు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నష్టాలు సరుకులు నిల్వ చేయే వారికి బిల్డింగ్ నిర్మాణం ఉన్న వారికి కొద్దిగా బాగానే ఉంటుంది ఈ సంవత్సరము విద్యార్థులకు అనుకూల సమయం గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగే పరీక్షలందు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు చదువులపై శ్రద్ధ పెరుగుస్తారు ఇంజనీరింగ్ మెడికల్ ఐసెట్ ఆసెట్ ఈసెట్ బీడీ లాసెట్ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయవారు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాజేలో సీట్లు పొందగలుగుతారు ధనం విపరీతంగా ఖర్చు చేస్తారు క్రీడాకారులకు కొద్దిగా కలిసి రాదు జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరము వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట లాభిస్తుంది ఆదాయాలు సమానంగానే ఉంటాయి కౌలుదారులకు మాత్రము నష్టాలు తప్పే అవకాశం లేదు జీవితంపై విరక్తి కలుగుతుంది చేపలు చెరువు వారికి భేదాలుగా ఉంటాయి ఈ సంవత్సరము స్త్రీలకు శుభ శుభ మిశ్ర ఫలితాలుగా ఉంటావు శుభ శుభ మిశ్ర ఫలితాలు ఉండవు కొంతమందికి బాగుండి మరికొంతమందికి ఆభయోగంగా ఉంటుంది గురుబలం వల్ల మీ మాటలకు విలువ పెరుగుతుంది విలువైన వస్తువులు కూడా లభిస్తాయి మీ పేరుతో స్థిరాస్తులు కూడా ఏర్పరచుకుంటారు అధికంగా ఖర్చు చేస్తారు హంగులు ఆర్పాడాలకు చేస్తారు జాగ్రత్తగా ఉండాలి భార్యాభర్తల మధ్య అవగాహన ఉన్నప్పటికీ మాట మాట పట్టింపు ఆవేశపూరితంగా ప్రవర్తిస్తారు సంతానం వల్ల లబ్ధిని పొందగలుగుతారు సంఘంలో మీ పేరు బాగానే ఉంటుంది ఉద్యోగం చేయి స్త్రీలకు దూర ప్రాంతాలకు బదిలీ అవకాశం ఉంది అధికారుల వల్ల ఇబ్బందులు మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురుబలం వల్ల జీవనం సౌఖ్యంగా ఉంటుంది కొన్ని వర్గాల వారికి బాధలు మాత్రము తప్పవు శుభాశుభ మిస్త్ర ఫలితాల్లో ఉంటుంది కావున ఈ రాశి వారందరూ కూడా మంగళవార నియమాలు పాటించాలి శనివార నియమాలు పాటించాలి సోమవారం రోజున మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో అభిషేకం చేసుకోవడం చాలా అభివృద్ధి కనిపిస్తుంది కావున ఈ రాశి వారందరూ కూడా ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరమంత్రాన్ని తప్పగా పఠించండి శుభం చేకూరును శ్రీగురుభ్యో నమ